Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to JanaTimes. Y C P నాయకులారా, కార్యకర్తలారా, ఇక బస్సులు కానీ కార్లు కానీ ఎక్కకండి. ఎక్కితే ఖచ్చితంగా కేసులు నమోదు కాబడతాయి. అంటే మీరు అడగచ్చు, ప్రభుత్వ డ్రైవర్లే కదా నడిపేదని చెప్పి. ఇప్పుడు సత్తెనపల్లి గ్రా పర్యటనలో కూడా వైఎస్ జగన్కి ప్రభుత్వ ఉద్యోగే ఏఆర్ కానిస్టేబులే డ్రైవింగ్ చేశాడు. కానీ కారులో కూర్చున్న వాళ్ళందరిపైన కేసులు నమోదు చేయబడింది. అదేవిధంగా ఆర్టీసీ డ్రైవర్లు కూడా ప్రభుత్వ ఉద్యోగులు అయినప్పటికీ కానీ వారికి కూడా వారిపైన కూడా కేసులు నమోదైనా కూడా బస్సులో ప్రయాణించే వారిపైన కూడా కేసులు ఖచ్చితంగా మీ వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా బస్సులో ఉంటే ఖచ్చితంగా మీ పైన కూడా కేసులు నమోదవుతాయి. ఉదాహరణకు ఇప్పుడు బెంగళూరు నుంచి మీరు ఆంధ్రాకు రావాలా, కర్ణాటక బార్డర్లో బండ్లు పార్కింగ్ చేస్తే అక్కడి నుంచి కాలినడకనంటే దాదాపు పదహైదు ఇరవై రోజుల కల్లా ఇట్ట పోలంగారిపల్లి కానీ బసినేనిపల్లి కానీ అందరు నాయకులు చేరుకోవచ్చు. ఓ పదహైదు రోజులు నడక అంతవరకే. కాకపోతే ఏంటంటే బ్రిటిష్ కాలంలో కూడా అప్పట్లో బస్సులు కార్లు ఏం సౌకర్యంలో లేవు, అందరు కాలిబాటనే నడిచేవారు. ఈ పరిపాలనలో మీరు కూడా కాలిబాటన అలవాటు చేసుకుంటే సురక్షితంగా కేసులు నమోదు కాకుండా ఉంటాయనే ఒక అభిప్రాయం కూడా నాయకుల్లో కార్యకర్తల్లో ఏర్పడాయి. నిన్న గౌరవ కోర్టు కూడా అడిగారు ప్రభుత్వ లాయర్ని, కారులో కూర్చున్న వారికి ఏంటి సంబంధము, కార్ డ్రైవర్కి సంబంధం కానీ కారులో కూర్చున్న వాళ్ళకి సంబంధం లేదు కదా అని. కానీ అదేం పట్టించుకునే పరిస్థితులు ఈ ప్రభుత్వం కూడా లేదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక ఇద్దరు బస్సులో ఎక్కినా కూడా వైసీపీ కార్యకర్తలు దాదాపు ముప్పై మంది అక్కడ ఉండే ప్రయాణికులు కూడా డ్రైవర్ ఏదైనా నిర్లక్ష్య ధోరణి జరిపినా కూడా వారిపైన కూడా కేసులు నమోదు చేసి నాన్ బెయిల్బుల్లు, యావజ్జీవము, లేదంటే యావజ్జీవం పైన కూడా ఇంకా శిక్షలు విధించే అవకాశం ఉంది. ఏడేళ్ల నుంచి పదేళ్ల వరకు శిక్ష విధించే అవకాశం ఉంది. దాని బదులు ఉత్తమమైన మార్గం ఏంటంటే కాలినడకం చేస్తే వ్యాయామం చేసినట్టు ఉంటుంది. ఇటు కర్ణాటక బార్డర్ నుంచి ఇటు తమిళనాడు బార్డర్ నుంచి అయినా కానీ ఎక్కడి నుంచి అయినా కూడా ఆంధ్ర బార్డర్లో కార్లు కానీ బస్సుల్లో కానీ వచ్చేవాళ్ళు అక్కడ ఆగిపోయి మన ఆంధ్ర వైసీపీ నాయకులు అయితేనేమి కార్యకర్తలు అయితేనేమి కాలినడకన గ్రామాలకు చేరుకుంటే సురక్షితం. లేదంటే ఏడేళ్ల నుంచి పదేళ్ల వరకు శిక్ష వేయించే ప్రాసెస్లో ఉన్నారు ఈ ప్రభుత్వం ధోరణి. దానివల్ల మీరు క్షేమంగా సకుటుంబంగా సంతోషంగా ఉండాలంటే కాలిబడకనే ప్రయాణిస్తే మటుకు చాలా ఉత్తమంగా ఉంటుందని చెప్పి కూడా కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. అంతేకాకుండా విమానాల్లో కూడా నైట్ పోయేటప్పుడు వైసీపీ నాయకులు ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఎక్కడం అనేది సమంజసం కాదు. ఎందుకంటే అక్కడ పైలట్ పొరపాటు జరిగినా కూడా ఆ ఉండే నలభై మందో వంద మంది ప్రయాణికులపైన కూడా కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. దానివల్ల వైసీపీ నాయకులు కార్యకర్తలు మీరు ఇబ్బంది పడకుండా, అవతల వారిని ఇబ్బంది పెట్టకుండా, అవతల వారిని కూడా కేసుల్లో ఇరికించకుండా ఉండాలంటే ఏ బార్డర్ నుంచి వచ్చినా కూడా, ఏ ఇతర రాష్ట్రాల బార్డర్ నుంచి వచ్చినా ఆ బార్డర్లో నిలిపేసి, అంటే స్వతంత్రం రాకముందు కూడా కాలినడకనే నడిచే వాళ్ళందరూ అదే అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ స్వతంత్రం రాలేదనే అనుకోండి మీరు. ఆ క్రమంలోనే మీరు నడిచి నడు నడకదారి పడితే ఇటు బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు మదనపల్లిలో కర్ణాటక బార్డర్లో నిలిపేసిన ఒక పదహైదు ఇరవై ఏళ్లలో పదహైదు ఇరవై నెలల్లోనే గ్రామాలకు చేరుకోవచ్చు. ఇటు పోలంగారిపల్లి కానీ బసినేనిపల్లి కానీ. మెయిన్గా ఏంటంటే వైసీపీ నాయకుడు మాబాయ్ కూడా బెంగళూరులో ఉన్నాడు. అతను కూడా ఇంకా రావాలంటే ఆంధ్ర బార్డర్లో కారు ఆపేసి ఖచ్చితంగా కాలినడకన ఈ తిప్పలపైన గుట్టలపైన వచ్చి ఒక పదహైదు రోజులకు చేరుకోవచ్చు. వివాహ ఇప్పుడు వివాహం పదో తారీఖు ఉందంటే ముందు నెల ఇరవయో తారీఖు బయలుదేరితే బెంగళూరు నుంచి ఆ టయానికి చేరుకునేసి వధువరులను ఆశీర్వదించి లక్షణంగా వెళ్ళొచ్చనే ఒక అభిప్రాయం కూడా జనాల్లో ఏర్పడింది. ఇక మీరే ఆలోచించుకొని దీనిపైన తగు కార్యాచరణ చేసుకొని ముందుగా ఏదన్నా డేటు మ్యారేజ్ ఫిక్స్ అయిందంటే ఒక ఇరవై రోజుల ముందే బయలుదేరితే ఉదయగిరి చేరుకునే పరిస్థితులు ఉంటాయని చెప్పి కొద్దిమంది సీనియర్ నాయకులు భావిస్తూ ఉన్నారు.